నమస్తే, Chandamama Kathalu by RKకి స్వాగతం. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు లోభీ-వ్యాధీ. ఇది 1966 ప్రాంతంలో చందమామలో ప్రచురితమైన పరోపకారి పాపన్న కథలలో ఒక కథ. ఎవరికైనా కానీ డబ్బు పొదుపుగా అవ్వటం అవసరమే, కానీ పిసినారితనం మంచిది కాదు. ఈ పిసినారితనం వల్ల ఒక్కొక్కసారి మామూలుగా కన్నా కూడా ఎక్కువ డబ్బు ఖర్చు, ఎక్కువ ప్రయాస కలగవచ్చు. ఒక్కొక్కసారి ప్రాణం మీదకి కూడా రావచ్చు. సరిగ్గా ఇలాంటి సంఘటన చెప్పే కథ ఇది. కథ పేరు లోభీ-వ్యాధీ. పాపన్న ఉండే గ్రామానికి ఒక ఆమడ దూరంలో కనకయ్య అనే భూస్వామి ఉండేవాడు. కట్టుకుపోయినంత డబ్బు ఉండి కూడా ఆ కనకయ్య మహాలోభి. కానీ ఖర్చు చేయాలంటే ప్రాణం మీదకి వచ్చేది. అటువంటి వాడికి కాస్త గుండె నొప్పి ప్రారంభమైంది. గుండె నొప్పి చాలా చెడ్డ జబ్బు. దానికి చికిత్స జరగకపోతే ప్రమాదం. చికిత్స చేయాలంటే డబ్బు ఖర్చు అవుతుంది. అందుచేత కనకయ్య మొదట్లో అదే పోతుంది అని తాత్సారం చేశాడు. కానీ ఆ నొప్పి నిలకడగా ఉండక వస్తూ పోతూ ఉండేది. అది పోయినప్పుడు ఇక రాదు అనుకునేవాడు కనకయ్య. కానీ అది తిరిగి వచ్చేది. అప్పుడు కనకయ్య, ఛీ, ఈ దిక్కుమాలిన నొప్పి వైద్యం చేయిస్తే గాని నయమయ్యేటట్టు లేదు అనుకునేవాడు. కనకయ్య ఇంట్లో వెంకడు అనే పనివాడు ఉండేవాడు. వెంకడు జీతానికి కుదిరిన నౌకరు కాడు. కనకయ్యకు రుణపడి బాకీ తీర్చలేక పనిచేసి రుణం చెల్లబెట్టుతున్నవాడు. కనకయ్య వెంకణ్ణి పిలిచి, గుండె నొప్పికి వైద్యం చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో నీకు తెలుసా అని అడిగాడు. మా పల్లెల్లో ఒకటికి గుండె నొప్పి వస్తుందండి. వాడు భస్మాల వైద్యుడి దగ్గర మందు తీసుకుంటున్నాడు. ఆ భస్మాల వైద్యుడు ఎక్కడుంటాడో కనుక్కుని చెబుతాను అన్నాడు వెంకడు. మళ్ళీ కనుక్కోవడం దేనికిలే, మీ పల్లెవాడినే అడిగి తెలుసుకో, బేడాకో పావలాకో ఆ మందే పట్టుకురా అన్నాడు కనకయ్య. ఒక చిన్న వివరణ. చాలా కాలం క్రితం ఈ లెక్కలన్నీ కూడా అణాలు, బేడలు, పావలాలు అనే లెక్కలో ఉండేది. అణా అంటే 6 పైసలు, బేడా అంటే 12 పైసలు, పావలా అంటే 25 పైసలు, అర్ధ రూపాయి అంటే 50 పైసలు, రూపాయి అంటే 100 పైసలు, ఇలాగా. ఇక కథలోకి వద్దాం. వెంకడు తనకు బాకీ ఉన్నవాడు గనక వాడి చేతిలో ఏ డబ్బు పెట్టలేదు కనకయ్య. వెంకడు తన పల్లెలో ఉండేవాణ్ణి బతిమాలి వాడు తీసుకుంటున్న మందులో కొంత తెచ్చి కనకయ్యకు ఇచ్చాడు. కనకయ్య దాన్ని పొదుపుగా కొంచెం కొంచెమే తీసుకుంటూ వచ్చాడు. కానీ తగినంత మోతాదులో మందు పడకపోవటాన నొప్పి తగ్గలేదు. మందు కాస్త అయిపోయింది. మరికొంచెం మందు పట్టుకురమ్మని కనకయ్య వెంకణ్ణి మళ్ళీ అడిగాడు. ఇంకా అక్కడ మందు దొరకదండి, వాడికి గుండె నొప్పి నిలిచిపోయిందట, మందు మానేశాడు అన్నాడు వెంకడు.
అయితే ఆ వైద్యుడు ఎక్కడ ఉంటాడో, ఏ విధంగా మందిస్తాడో వివరంగా తెలుసుకురా అన్నాడు కనకయ్య. వెంకడు మర్నాడు వచ్చి మళ్ళీ వివరాలు చెప్పాడు. భస్మ వైద్యుడు ఉండే గ్రామం 4 మైళ్ళ దూరాన ఉన్నది. ఆయన పేదవాళ్ల దగ్గర వారం రోజుల మందుకు పావలా తీసుకుంటాడు. కానీ కలిగిన వాళ్ళ దగ్గర అదే మందుకు రూపాయికి తక్కువ తీసుకోడు. ఈ మాట విని కనకయ్య చాలా బాధపడ్డాడు. వారం వారం రూపాయి బిళ్ళకుడుములాగా ఖర్చు చేసి మందు తీసుకోవాలంటే ప్రాణం పోయినంత పని అవుతోంది. మందు తీసుకోకుండా ఉందామంటే గుండె నొప్పితో ప్రాణమే పోవచ్చు. ఈ చిక్కు విడక 3 రోజులు మదనపడి కనకయ్య ఒక నిర్ణయానికి వచ్చాడు. మర్నాడు వేకువజామునే కనకయ్య వెంకటితో, నేను తొందర పని మీద పొరుగురు పోతున్నాను, నువ్వు మాత్రం నేను తిరిగి వచ్చేదాకా ఇక్కడే ఉండు, ఎటూ వెళ్ళొద్దు అని చెప్పి బయలుదేరాడు. ఆయన తిన్నగా వెంకడు ఉండే పల్లెకు చేరుకుని వెంకటి గుడిసెకు వెళ్ళాడు. ఇంట్లో వెంకటి కొడుకులు ఇద్దరు మాత్రమే ఉన్నారు. మీ అమ్మ ఎదురా అని అడిగితే పొలంలో గడ్డి కోసుకురాబోయింది అని చెప్పారు. వెంకట పెద్ద కొడుకు 12 ఏళ్ల వాడి చేతిలో ఒక పావలా పెట్టి, కనకయ్య, నీకు భస్మాల వైద్యుడి ఊరు ఇల్లు తెలుసా? అయితే వెంటనే వెళ్ళి మీ నాన్నకు గుండె నొప్పి వస్తున్నది అని చెప్పి ఒక వారానికి సరిపోయే మందు పట్టుకురా అని వైద్యుడితో ఏం చెప్తావు అన్నాడు. మా నాన్నకు గుండె నొప్పి వస్తున్నది, ఒక వారానికి మందు ఇయ్యమని చెబుతా అన్నాడు వెంకట కొడుకు. చాలా బాధపడుతున్నాడని చెప్పు, నువ్వు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటా అన్నాడు కనకయ్య, చౌకల్లో మందు దొరికిపోతుందని ఉబలాటపడుతూ. వెంకటి కొడుకు పావలా తీసుకుని వైద్యుడి గ్రామానికి పొలాల వెంబట పరిగెత్తిపోతూ ఉంటే వాడి తల్లి గడ్డి కోసుకుంటూ వాడిని చూసి ఎక్కడికిరా అని అడిగింది. అయ్యకు గుండె నొప్పిట, చాలా బాధపడుతున్నాడట. కనకయ్య గారు మన ఇంటికొచ్చి ఈ పావలా డబ్బులు ఇచ్చి తొందరగా మందు తెమ్మని నన్ను పంపారు అని చెప్పాడు కుర్రాడు. వెంకట భార్య కంగారుపడి, ఇదేం గ్రహచారం రా బాబు, ఆ డబ్బు ఇటివ్వు, మందు నువ్వేం తెస్తావు, నేనే పోతా అంటూ పావలా తీసుకుని 2 మైళ్ళ దూరంలో ఉన్న వైద్యుడి గ్రామం చేరి వైద్యుడి ఇంటికి వెళ్ళి, బాబు, మా ఆయనకు గుండె నొప్పి వచ్చి చాలా బాధపడుతున్నాడు, ఈ పావలా తీసుకుని మందిచ్చి పుణ్యం కట్టుకోండి అన్నది. వైద్యుడు ఆమెను ఎగాదిగా చూసి, చాలా బాధ అంటున్నావు, రోగిని ఇక్కడికి తీసుకునిరా, చూడకుండా మందు ఇవ్వడం కుదరదు అన్నాడు. రోగి 5-6 మైళ్ళ దూరాన కనకయ్య గారింట ఉన్నాడని, నడవలేడని మందిచ్చి ప్రాణం కాపాడమని వెంకట భార్య వైద్యుడిని కాళ్లా వేళ్లా పడింది. కనకయ్య గారంటే పేరు మోసిన భూస్వామి కదా, ఆయన ఇంట పనిచేసేవాడికి ఆయనే కదా మందిప్పించేది, రూపాయికి తక్కువైతే మందు ఇవ్వను, అయినా రోగిని చూడాల్సిందే అన్నాడు వైద్యుడు.
తన భర్త జీతానికున్న నౌకరు కాదని, రుణపడి శ్రమ చేసి బాకీ తీరుస్తున్నాడని చెప్పి ఆమె వైద్యుడిని తన వెంట రమ్మన్నది. నేనెలా వస్తాను? నా కోసం ఎక్కడెక్కడి వాళ్ళు వస్తారు. ఈ పెద్ద మనిషిని చూడు, 2 కోసల దూరం నుంచి నా కోసం బండి కట్టుకుని మరీ వచ్చాడు అన్నాడు వైద్యుడు. ఆ వైద్యుడు చెప్పిన పెద్ద మనిషి పాపన్నే. అతను జరిగిందంతా చూస్తూనే ఉండి వెంకటి భార్యతో, నా బండి మీద రామ్మా, నీ భర్తను తీసుకువద్దాం, వైద్యుడు గారు చూసి మందిస్తారు అన్నాడు. పాపన్న వెంకటి భార్యను బండిలో ఎక్కించుకుని కనకయ్య ఇంటికి వచ్చాడు. వెంకడు అక్కడే ఉండి భార్యను చూసి ఆశ్చర్యపడ్డాడు. భార్య కూడా పిడిరాయిలాగా ఉన్న భర్తను చూసి, జబ్బు నయమైపోయిందా ఏం అన్నది. నాకేం జబ్బు అన్నాడు వెంకడు. వెంకట భార్య జరిగిందంతా చెప్పింది. అయ్యగారు కూడా బాగానే ఉన్నారే, పొరుగురు వెళ్ళొస్తారని వేకువనే బయలుదేరారు. దారిలో మనవాడ కనిపిస్తే ఏదో చెప్పి ఉంటారు, వాడు ఇంకేదో అర్థం చేసుకుని ఉంటాడు అన్నాడు వెంకడు. భార్యాభర్తలిద్దరూ పాపన్నకు అనవసరంగా శ్రమ ఇచ్చినందుకు క్షమాపణ చెప్పుకున్నారు. పాపన్న బండి తోలుకుంటూ తన గ్రామానికి బయలుదేరాడు. ఈ లోపల వెంకటి గుడిసెలో వేచి ఉన్న కనకయ్య వెంకటి కొడుకు తిరిగి రావటం చూసి, ఏరా మందేది, అప్పుడే వచ్చావేం అన్నాడు. మందు మా అమ్మ తెస్తానని వెళ్ళింది అన్నాడు కుర్రాడు. వెంకటి భార్య ఎంతకు రాలేదు. కనకయ్యకు గుండె నొప్పి ఆరంభమై హెచ్చేటట్టు కనబడింది. ఆయన వెళ్తున్నాను అని కుర్రాడికి చెప్పి వైద్యుడి గ్రామం కేసి నడక సాగించాడు. ఎందుకంటే దారిలో వెంకటి భార్య మందుతో సహా వస్తుందని ఆయన ఆశ. ఒకవేళ ఆమె రాకపోతే తాను వైద్యుడి దగ్గరకు వెళ్ళవలసి వస్తుంది. తనను చూసి ధనికుడు అనుకుని వైద్యుడు మందుకు రూపాయి అడుగుతాడు. ఈ భయంతో కనకయ్య తన చేతి ఉంగరాలు, డబ్బు సంచి, చొక్కా తీసి మూట కట్టి అది పట్టుకుని ఒక చేత్తో, రెండవ చేత్తో గుండె అదిమి పెట్టుకుని నడుస్తూ దారిలో ఒకచోట స్పృహ తప్పి పడిపోయాడు. బండి తోలుకుంటూ అటుగా వచ్చే పాపన్న ఆయనను చూసి బండి ఆపి ఆయన ముఖాన ఆయన్ని నీళ్లు చల్లి స్పృహ తెప్పించాడు. కళ్ళు తెరుస్తూనే కనకయ్య, మందు తెచ్చావా అమ్మా అని అడిగాడు. ఆ మాటలు విన్న పాపన్నకు అవి అర్థం కాక కనకయ్యని ఎత్తి బండిలో పెట్టి బండిని వైద్యుడింటికి తోలుకుపోయాడు. వైద్యుడు రోగిని పరీక్షించి, రోగం చాలా ముదిరింది, రోజూ పరీక్ష చేస్తూ మందివ్వాలి, ఎవరి మనిషి అన్నాడు. నాకు తెలియదండి, ఎవరో అనాథలాగున్నాడు, మీరు చికిత్స చేయండి, నేను రోజూ బండిలో తెస్తాను, మందు ఖర్చు కూడా ఇచ్చుకుంటాను అన్నాడు పాపన్న. కనకయ్యకు మర్నాటికి గాని పూర్తిగా స్పృహ రాలేదు. ఒళ్ళు తెలియగానే ఆయన, మీరెవరు, నేనెక్కడ ఉన్నాను అని పాపన్నను అడిగాడు. క్షేమమైన చోటనే ఉన్నావు, నీకేమీ భయం లేదు, నువ్వెవరు, నీ పేరేమిటి అని పాపన్న అడిగాడు. నా పేరుతో ఏం పని లేండి, ఎవడో దిక్కులేని వాణ్ణి, నా మూట ఏది అన్నాడు కనకయ్య. నీ మూట భద్రంగానే ఉంది, వారం రోజుల పాటు కుదురుగా ఉండి మందు తీసుకుంటే ఆ తర్వాత నువ్వు స్వేచ్ఛగా నీ ఇష్టం వచ్చినట్టు తిరగవచ్చు అన్నాడు పాపన్న.
కనకయ్య పారిపోతాడేమోనని అనుమానం కలిగిన పాపన్న అలాంటి పని జరగకుండా కట్టుదిట్టాలు చేశాడు. అక్కడ కనకయ్య కుటుంబానికి కనకయ్య ఏమైపోయింది తెలియరాలేదు. వాళ్ళు ఆరాలు తీయగా తీయగా చివరకు పాపన్న ఇంట్లో కనకయ్య దొరికాడు. తాను అనాథుడు కాడని, పెద్ద భూస్వామిని అని పాపన్నకు తెలిసిపోయేసరికి కనకయ్యకు చచ్చే అవమానమైంది. తాను ఆ వ్యాధి తీవ్రతలో మతి చెడి ఏం మాట్లాడినది తనకే తెలియదని చెప్పుకుని కనకయ్య తన మందు ఖర్చే కాక పాపన్నకు కొంత బహుమానం కూడా ఇచ్చి తన ఊరికి తిరిగి వెళ్ళాడు. కొన్ని వారాల పాటు వైద్యం చేయించుకున్నాక కనకయ్యకు గుండె నొప్పి పూర్తిగా తగ్గిపోయింది. కథ సమాప్తం. రెండవ కథ Bhaagaswamulu. మనుషులు కొన్ని కొన్ని సందర్భాలలో తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు చుట్టుపక్కల వారికి, చూసేవారికి అవి చాలా అసంబద్ధమైనవిగాను తెలివి తక్కువగాను కనిపిస్తాయి. కానీ అటువంటి నిర్ణయాల వెనుక చాలా గంభీరమైన సహేతుకమైన ఆలోచన సరళి కనిపిస్తుంది. ప్రస్తుతం చెప్పబోయే కథ ఈ తరహాలోకి వస్తుంది. ఇది బేతాళ కథ. కథ పేరు Bhaagaswamulu. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే ఈ శ్రమ ఫలించాక ఆ ఫలితాన్ని నీవు పొందుతావో లేక భైరవుడిలాగా జార విడుస్తావో నాకు తెలియటం లేదు. శ్రమ తెలియకుండా ఉండగలందుకు నీకు ఆ భైరవుడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. భైరవుడు ఒక మారుమూల గ్రామంలో పుట్టాడు. అతనికి చిన్న వయసులోనే తండ్రి పోయాడు. వాళ్ళు నిరుపేదలు కారు, కానీ కష్టం చేసుకుంటే జీవితం లోటు లేకుండా వెళ్ళిపోతుంది. భైరవుణ్ణి తల్లే పెంచింది, చదువు చెప్పించింది. పెరిగి పెద్దవాడి విద్యాబుద్ధులు అలవరుచుకున్నాక అతను తన కుగ్రామంలో కష్టజీవితం గడిపే కన్నా కొద్ది పెట్టుబడితో వ్యాపారం చేసి తాను సుఖపడి తల్లిని సుఖపెట్టవచ్చునని భైరవుడికి అనిపించింది. అందుచేత అతను పెట్టుబడి సంపాదించుకుందామని నగరానికి బయలుదేరాడు. ఖర్చుకుగాను కొంత డబ్బు, తన తల్లి నగలు వెంట తీసుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక ఒక ఊరి బయట భైరవుడికి ఒక విషాదకరమైన దృశ్యం కనబడింది. ఒక యువకుడు ఒక స్త్రీ శవం ముందు కూర్చుని కంటికి మంటికి ఏకధారగా ఏడుస్తున్నాడు. భైరవుడు ఆ యువకుడిని సమీపించి, ఎవరు నాయనా నువ్వు? ఈ చనిపోయిన మనిషి ఎవరు?
ఈ నిర్జన ప్రదేశంలో కూర్చుని ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. నేను ఒక అభాగ్యుణ్ణి. ఈ చనిపోయింది నా భార్య. నా తండ్రి పేరుపడిన సముద్ర వర్తకుడు. ఆయనతో పాటు 3 ఓడలు సరుకుతో సహా సముద్రం పాలయ్యాయి. నాకు మా వ్యాపారం తాలూకు అప్పులే మిగిలాయి. నాకున్న ఆస్తి అంతా అమ్మినా ఆ అప్పులు పూర్తిగా తీరలేదు. అవమానంతో నగరంలో బతకలేక ఈ పక్కనే ఉన్న గ్రామం చేరి అక్కడ నేను నా భార్య అజ్ఞాతవాసం గడిపాం. నిన్న రాత్రి నా భార్య చనిపోయింది. గ్రామస్తులను యాచించడం చేతకాక శవాన్ని మోసుకుని ఇక్కడకు చేరుకున్నాను. ఈ శవానికి దహనం చేసే దక్షత కూడా నాకు లేదు అంటూ ఆ యువకుడు పెద్ద పెట్టెను ఏడ్చాడు. విచారించకు, నేను గ్రామంలోకి వెళ్ళి దహనక్రియకు ఏర్పాట్లు చేస్తాను అన్నాడు భైరవుడు. క్షమించండి, నేను మీ వద్ద దానం పట్టలేను, అప్పు చేయలేను. నేను కూడా ఇక్కడే ప్రాణాలు విడిచాక ఏ నక్కలో కుక్కలో పీక్కు తింటాయి, లేదా మా ఇద్దరి అనాథ ప్రేతాలకు కలిపి ఎవరో ఒకరు సంస్కారం చేసేస్తారు. మీ దారిని మీరు వెళ్ళండి, నా సమస్య మనుషులు తీర్చేది కాదు అన్నాడు ఆ యువకుడు. భైరవుడు అతనితో, నేను నీకు దానము ఇవ్వటం లేదు, అప్పు పెట్టడం లేదు. నేను వ్యాపారం చేద్దామని బయలుదేరాను. నా దగ్గర కొద్దిగా డబ్బున్నది, అది నేను నీకోసం ఖర్చు చేస్తాను. నువ్వు నా భాగస్వామివిగా ఉండి వ్యాపారం చెయ్యి, రాబడి చెరిసగం. నన్ను భాగస్వామిగా పెట్టుకుని వ్యాపారం చేయటం నీకు సమ్మతమైతే నా డబ్బు తీసుకో అన్నాడు. అయ్యా, నీ డబ్బుతో నా భార్యకు దహన సంస్కారం చేస్తే మనకు పెట్టుబడి ఏది? నా దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు అన్నాడు ఆ యువకుడు. నా దగ్గర మా అమ్మ నగలు ఉన్నాయి. వ్యాపార రహస్యాలు తెలియని నాబోటి వాడికి ఆ డబ్బు చాలకపోవచ్చు. కానీ నీకు అవన్నీ తెలుసు కనుక వాటితోనే చిన్న ఎత్తున వ్యాపారం ప్రారంభించవచ్చు అన్నాడు భైరవుడు. అందుకు ఆ యువకుడు సరే అన్నాడు. భైరవుడు గ్రామానికి వెళ్ళి శవవాహకులను ఒక బ్రాహ్మణ్ణి మాట్లాడి శవదహనానికి కట్టెలు ఏర్పాటు చేసి సమీపంలోనే ఉన్న చెరువు పక్కన శ్మశానంలో చనిపోయిన మనిషికి దహనక్రియలు జరిపించాడు. యువకుడి పేరు కుమారగుప్తుడు అని భైరవుడికి తెలియవచ్చింది. శవదహన పూర్తి అయ్యాక బాగా చీకటి పడింది. భైరవుడు కుమారగుప్తుడు చెరువులో స్నానం చేసి చెరువు గట్టునే పడుకున్నారు. తెల్లవారుజామున భైరవుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో కుమారగుప్తుడి భార్య కనిపించి, అయ్యా, మీరు నా భర్తకు కొత్త జీవితం ఇచ్చారు. అందుకు కృతజ్ఞతగా మీకు ఒక రహస్యం చెబుతాను. నా బూడిదను గుడ్డివాళ్ల కళ్లకు రాచినట్టయితే వాళ్లకు దృష్టి తిరిగి వస్తుంది అని చెప్పి మాయమైంది. వెంటనే అతనికి మెలకువ వచ్చింది.
భైరవుడు నిద్రలేచి తనకు వచ్చిన కల గురించి ఆశ్చర్యపడ్డాడు. తన కలను అతను నమ్మలేకపోయాడు. కానీ కుమారగుప్తుడి భార్య కలలు అన్న మాటలు ఇంకా అతని చెవిలో గింగురుమంటూనే ఉన్నాయి. ఎందుకైనా మంచిదనుకుని భైరవుడు కుమారగుప్తుడు నిద్ర లేవకముందే శ్మశానంలోకి వెళ్ళి ఆరిపోయిన చితి నుంచి కొంత బూడిద తీసుకుని మూట కట్టుకున్నాడు. తెల్లవారుతూనే స్నేహితులిద్దరూ కాలకృత్యాలు తీర్చుకుని బయలుదేరి మధ్యాహ్నానికల్లా ఒక నగరం చేరుకున్నారు. అక్కడి సత్రంలో వారు బస చేశారు. సత్రం అరుగు మీద ఒక గుడ్డి బిచ్చగాడు వారికి కనిపించాడు. భైరవుడు తన మూట నుంచి చిటికెడు బూడిద తీసి ఆ బిచ్చగాడి కళ్లకు రాశాడు. అంతే, వెంటనే వాడికి దృష్టి వచ్చేసింది. వాడు వెలుగును చూడలేక కళ్ళు చిట్లిస్తూ, నాకు చూపొచ్చిందర్రా, చూపొచ్చింది అంటూ కేకలు పెట్టాడు. ఈ సంగతి అతి శీఘ్రంగా నగరమంతటా వ్యాపించింది. ఎక్కడెక్కడ గుడ్డివాళ్లు వచ్చి భైరవుడి చేత చికిత్స చేయించుకున్నారు. ఇంతలోనే రాజుగారి దివాణం నుంచి భైరవుడికి పిలుపు వచ్చింది. ఆ ఊరి రాజుగారికి కొంతకాలం క్రితం ఆకస్మికంగా కళ్ళు రెండూ పోయాయి. ఎంతమంది వైద్యులు వచ్చి ఎన్ని చికిత్సలు చేసినా ఆయనకు దృష్టి తిరిగి రాలేదు. ఎవడో పరదేశి సత్రంలో దిగి గుడ్డితనానికి చికిత్స చేస్తున్నట్టుగా తెలిసి రాజుగారు అతన్ని పిలుచుకురమ్మని తన మనుషులను పంపాడు. కుమారగుప్తుణ్ణి సత్రంలోనే ఉండమని భైరవుడు రాజభవనానికి వెళ్ళాడు. రాజవైద్యులు భైరవుణ్ణి అనేక ప్రశ్నలు వేశారు. అతను ఎవరి దగ్గర వైద్యం నేర్చుకున్నాడు, అతను ఉపయోగించే భస్మంలో ఏమేమి దినుసులు ఉన్నాయి, ఎన్ని పుటాలు వేసిన భస్మం, ఇలా. నేను వైద్యుడిని కాను, నేను వాడే భస్మం ఏ వైద్యుడికి దొరికేది కాదు, దానితో దృష్టి కలుగుతున్నంత కాలము ఉపయోగిస్తాను అన్నాడు భైరవుడు. అతను రాజుగారి కళ్ళకు బూడిద పోయగానే రాజుగారికి కళ్ళు తిరిగి వచ్చాయి. మహారాజా, నాకు ఇక సెలవు ఇప్పించండి అన్నాడు భైరవుడు. నాకు ఇంత మహోపకారం చేసిన నీకు తగిన ప్రత్యుపకారం చేయకుండా పంపనా అంటూ రాజుగారు భైరవుణ్ణి పరీక్షగా చూశాడు. యువకుడు అందంగానే ఉన్నాడు. అందుచేత ఆయన అతనితో, చూడు నాయనా, నా కళ్లకు వైద్యులు చికిత్స చేయలేకపోవటం చూసి నాకు దృష్టి ఎవరన్నా తెప్పించినట్టయితే వారికి నా కుమార్తెనిచ్చి పెళ్లి చేద్దామని, అర్ధరాజ్యం ఇద్దామని నిశ్చయించాను. అందుచేత నువ్వు నా కుమార్తెను పెళ్ళాడి నా అర్ధరాజ్యానికి పట్టాభిషిక్తుడివికా అని చెప్పాడు. క్షమించండి, నేను ఈ చికిత్స చేసినందుకు అలాంటి ప్రత్యుపకారం పొందలేను, నాకు సెలవిప్పించండి అని చెప్పి భైరవుడు సత్రానికి తిరిగి వచ్చి కుమారగుప్తుడిని వెంట పెట్టుకుని మరొక నగరానికి వెళ్ళి తన తల్లి నగలు అమ్మి వ్యాపారం ప్రారంభించాడు. వ్యాపారం కుమారగుప్తుడి మూలాన బాగా కలిసి వచ్చింది. ఇద్దరూ కొద్ది కాలంలోనే ధనవంతులయ్యారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒక సందేహం. భైరవుడు రాజకుమార్తెను పెళ్లాడి అర్ధరాజ్యం ఏలుకోకపోవటానికి కారణం ఏమిటి? రాజ్యమంటే భయమా?
లేక పెళ్ళి అంటే భయమా? అతను రాజుగారిని కనీసం పెట్టుబడి ధనమైనా ఎందుకు అడగలేదు? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, భైరవుడు, కుమారగుప్తుడు భాగస్వాములై రాబడి చెరిసగము తీసుకోవటానికి సమ్మతించారు. చితాభస్మం కూడా వారి ఉమ్మడి సొత్తే కానీ భైరవుడి సొంతం కాదు. అలాంటప్పుడు దాన్ని ఉపయోగించి రాజుగారి కళ్ళు తెప్పించినందుకు భైరవుడు తన స్నేహితుడితో పంచుకోవటానికి వీలు లేని భార్యను, రాజ్యాన్ని ఎలా కోరతాడు? వాటిని నిరాకరించిన తరువాత రాజుగారి నుంచి డబ్బు, మడిమాన్యాలు కోరటం అనుచితం అవుతుంది. రాజకుమార్తె కన్నా అర్ధరాజ్యం కన్నా వాటి విలువ హెచ్చు అన్నట్టు స్ఫురిస్తుంది. ఆ కారణం చేత భైరవుడు రాజుగారి వద్ద ఎలాంటి ప్రతిఫలమూ తీసుకోలేకపోయాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ సమాప్తం. ఈ కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, బంధుమిత్రులతో షేర్ చేయండి. నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్లోకి ఆల్ కూడా తప్పక నొక్కండి. అలా చేయడం వల్ల నేను మున్ముందు చేయబోయే వీడియోలన్నీ కూడా మీరు చూసి ఆనందించవచ్చు. మీ సూచనలు, సలహాలు తప్పక కామెంట్ల రూపంలో తెలపండి. Thank you, thank you very much.